Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ప్రధాని నరేంద్ర మోడీ గారు పిలుపునిచ్చినట్టుగా స్వదేశీ నినాదం, స్వదేశీ వస్తువులనే వాడదాం ఇది అని చెప్పి చాలామంది దానికి ప్రమోట్ కూడా చేస్తున్నారు. అలాగే కార్పొరేట్ లెవెల్లో ముందుగా మనకంటే టెక్నాలజీ రంగంలోనే మనకి మార్పులు రావాలి అన్నట్టుగా zoho కార్ప్ శ్రీధర్ వెంబు ఇలాంటి వాళ్ళు కూడా జోహో మెయిల్ అని, తర్వాత వాట్సాప్కి ప్రత్యామ్నాయంగా arattai అనేటువంటి యాప్ని ఇవన్నీ తీసుకొచ్చారు. నేను కూడా మొన్నే arattai యాప్ని డౌన్లోడ్ చేసుకున్నాను. మొత్తం ఓవరాల్గా చూస్తే అంటే ఈక్వల్ టు వాట్సాప్ తోటి కంపేర్ చేస్తే డెఫినెట్గా ఇంకా మార్పులు చేర్పులు అనేవి చాలా రావాలి. బ్యాటరీ ఆప్టిమైజేషన్ అని, ఇంకా అప్డేట్స్ ఇవన్నీ అవైలబిలిటీ, అలాగే ప్రొఫైల్ పిక్చర్ దానికి స్టోర్ చేద్దాం అంటే మీడియాలో పనిచేస్తాం, రోజుకి కొన్ని వందల మెసేజ్లు ఇవన్నీ వస్తూ ఉంటాయి, అవన్నీ స్టోర్ అవుతూ ఉంటాయి. వెనక్కి వెళ్ళి ఎక్కడి నుంచి తీసుకుందాం అంటే ఆప్షన్ కనిపించట్లేదు. సో అలాంటివి చేసుకోవాలి. ఎందుకు ఇప్పుడు ఇదంతా మాట్లాడుకుంటున్నాం, ఎందుకు ఆరు వెనక్కి అంటే ఇవాళ సుప్రీంకోర్టులో కూడా ఒక కేసు విషయంలో ఆర్టికల్ థర్టీ టూ ప్రకారం అదేమి మీకు ప్రాథమిక హక్కు కాదు, వాట్సాప్ని అది బ్యాన్ చేశారు అంటే arattai use చేసుకోండి అని గౌరవ కోర్టు వారు కూడా, స్వదేశీ యాప్ ఉంది కదా arattai అనేది, దాన్ని వాడుకోండి, దాన్ని వాడుకొని కమ్యూనికేషన్ ఎస్టాబ్లిష్ చేసుకోండి అని చెప్పి సూచించారు. అలాగే ప్రధాని నరేంద్ర మోడీ ఆయన చెప్పారు, నేను జీమెయిల్ నుంచి జోహో మెయిల్కి వచ్చేసాను అంటూ అమిత్ షా కూడా దాన్ని ప్రమోట్ చేయడం మొదలుపెట్టారు. ఇలాగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఎస్ మన స్వదేశీ టెక్నాలజీని మనం వాడుకుందాము అని చెప్పి అంటూ ఉంటే, ఎందుకంటే గతంలో కూడా మనం చూసాం అంత ఈజీ అయితే డెఫినెట్గా కాదు. ఇదే జోహో కార్ప్ వాళ్ళు ట్విట్టర్తో ఢీకొట్టడానికి అంటే ఎక్స్తో ఢీకొట్టడానికి చేసినటువంటి ప్రయత్నం కూ అనేటువంటి యాప్ ఉంది. సేమ్ అది కూడా ఇంతే, కూలో ఎక్కడ పెట్టుంటుంది అక్కడ కూడా పెట్టే కోత అనమాట. అదంత సక్సెస్ అవ్వలేదు, బట్ మంచి ప్రయత్నం, కూ అనేది చాలా మంచి ప్రయత్నం చేశారు. ఇక్కడ కూడా అలాగే అయింది. ఇలాగా మనం ఫస్ట్ దీన్ని డెవలప్ చేసుకుంటూ వెళ్ళాలి. మనం డెవలప్ చేసుకుంటూ వెళ్తే మన దాన్ని ఆటోమేటిక్గా మిగతా వాళ్ళు కూడా అందిపుచ్చుకుంటారు. అంటే మన వాళ్ళే దీని మీద జోహో పనిచేయదు, తర్వాత ఇది బీజేపీ సంబంధించినటువంటి అప్లికేషన్, ఇది జోహో అనేది బీజేపీ కంపెనీ, జోహోని ప్రమోట్ చేసేది వాళ్ళే, అందుకే దాంట్లో ఎటువంటిది మనం చెయ్యొద్దు అనేటువంటి ప్రచారం ముమ్మరంగా చేస్తున్నారు. శ్రీధరన్ వెంబు బీజేపీ మనిషా? రాజకీయం ఉందా? ఏం లేదుగా, ఆయన కంపెనీ ఆయన పెట్టుకున్నాడు. ఇప్పుడు టీసీఎస్ ఉంది, Tata consultancy services, Tata B J P కంపెనీయా? మహీంద్రా మహీంద్రా and Mahindra B J P కంపెనీయా? బజాజ్ బీజేపీ కంపెనీయా? కాదుగా, ఇవన్నీ మన దేశీ కంపెనీలేగా. వాటిని ఎవరన్నా ప్రమోట్ చేస్తున్నారు అనుకుందాం. ఎగ్జాంపుల్, బజాజ్ వాళ్ళు ఒక బండి తీసుకొచ్చారు అప్పట్లో, మన I N S Vikrant nineteen seventy one ఆ టైంలో వార్లో ఏదైతే నౌక పనిచేసిందో మనకి, యుద్ధవాహక నౌక, విమానవాహక యుద్ధ నౌక, దానికి రిటైర్మెంట్ ఇచ్చేసిన తర్వాత దాంట్లో ఉన్నటువంటి ఇనుముతో బజాజ్ వి అని చెప్పి ఒక బైక్ని తయారు చేశారు. నాకు చాలా నచ్చింది నిజంగా. ఆ మూమెంట్కి బండి కొనుక్కోవాలనేటువంటి దాంతో కొనుక్కుందామని అనుకున్నా, బట్ నాకు ఫైనాన్స్ కానీ ఇది నాకు సెట్ అవ్వలేదు. ఒక సెంటిమెంట్లో ఉంటుంది ఎప్పటికైనా సరే, ఎందుకంటే హీరో దగ్గుబాటి రానా దాన్ని ప్రమోట్ చేశారు. అప్పుడే మనకి ఈ ఘాజీ మూవీ అనేది రావడం, ఐఎన్ఎస్ విక్రాంత్ అంటే ఏంటి, అలాగే మన జలాంతర్గాములు ఏ విధంగా చేశాయి, పాకిస్తాన్ సబ్మెరైన్ ఏ విధంగా వైజాగ్ దగ్గర మనం మట్టుబెట్టాం, ఇవన్నీ కూడా. సో దేశభక్తి అనేది ఉంటుంది. ఆ విక్రాంత్ అనేది ఎస్, ఆ మెటల్ ఆ మెటల్ అనేది ఏంటంటే కేవలం ఒక ఇనప ముక్క మాత్రమే కాదు, అది భారతీయుల ఒక సెంటిమెంట్, వాళ్ళ ధైర్యానికి ఒక ప్రతీక అనేది ఉంటుంది అని చెప్పి తీసుకుందాం అనుకున్నాం. దాని మీద కూడా ఏంటంటే రాణా ప్రమోట్ చేస్తున్నాడు రా, అది కమ్మోళ్ళ బండి, ఈ ఈ కామెంట్స్ కూడా చూశానండి, సీరియస్గా ఈ కామెంట్స్ కూడా చూసా. సో ఇలాగా మన దేశీ యాప్లు కానీ మన దేశీ సంబంధించినటువంటి ఏవైతే ఉన్నాయో మన భారతదేశంలో make in India, made in India ఏవైతే ఉన్నాయో ఒక చిన్న చూపు, చిన్న చూపు కూడా కాదు ఏంటంటే ఎవరన్నా వాడుతున్నారు అంటే ఇమీడియట్గా దాన్ని వెనక్కి లాగేటువంటి ప్రయత్నం. ఇప్పుడు రాజకీయంగా ఏం చేస్తున్నారు, బీజేపీ యాప్, ఈ arattai అనేది మెసేజింగ్ యాప్ అనేది బీజేపీ యాప్, స్టోరేజ్ అంతా కూడా బీజేపీ వాళ్ళ దగ్గరే ఉంటుంది, వాళ్ళ సర్వర్లోకి వెళ్ళిపోతాయి. భారతదేశ ప్రజలు arattai యూజ్ చేస్తున్నారు అంటే వాళ్ళ డీటెయిల్స్ అన్నీ బీజేపీ వాళ్ళ దగ్గర ఉంటాయి. ఇది చెప్పేది. కనీసం అసలు ఆలోచన, అవగాహన ఏమైనా ఉన్నాయా దీంట్లో మాట్లాడడానికైనా? పుట్టింది మనది అనేటువంటి ఒక యాప్ పుట్టింది, విదేశీ సంస్థలు, విదేశీకి సంబంధించింది కాదు, స్వదేశీది. మన డేటా అంతా మన దగ్గరే మన సర్వర్లోనే ఉంటుంది, విదేశాల్లో స్టోర్ అవ్వదు. సో ఆ డేటాకు సంబంధించినటువంటి బ్రీచ్ ఇవేమీ జరగవు. చాలా పకడ్బందీగా, చాలా కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లతోటి, ఫైర్ వాల్స్ తోటి మనం ఇక్కడ ఏర్పాటు చేసుకుంటున్నాం అని చెప్పి శ్రీధర్ గారు చెప్పారు. తీసుకుంటే ఏమైంది, తప్పే ఉంది. ప్రమోట్ చేస్తే తప్పే ఉంది. భారతదేశపు యాప్ అది, బీజేపీ యాప్ కాదు, కాంగ్రెస్ యాప్ కాదు, భారతదేశపు యాప్ అది. భారతదేశంలో మన భారతీయుడు తయారు చేసింది. ప్రభుత్వానికి దానికి ఏముంటుంది సంబంధం? అయినా సరే మేము దాని మీద ప్రచారం చేసి పెడతాం మొత్తం అంతా కూడా. ఈ స్వదేశీ నినాదాన్ని ఎలాగైనా వెనక్కి పంపాల్సిందే, విదేశీ అన్నీ మనకు రావాల్సిందే హండ్రెడ్ పర్సెంట్. ఇలాగే తీసుకుంటూ వెళ్తే ఇంకేముందని మాట్లాడుకోవడానికి. మేక్ ఇన్ ఇండియా కార్లు, ఇప్పుడు కొరియా ఉంది, కొరియాకి వెళ్ళే కార్లు ఎక్కడి నుంచి వెళ్తున్నాయి? మన అనంతపురం నుంచి వెళ్తున్నాయి. మేక్ ఇన్ ఇండియా కియా కార్లు వాళ్ళ ప్లాంట్ ఇక్కడ పెట్టి ఇక్కడి నుంచి బయటికి తీసుకెళ్తున్నారు. మేబీ బ్రాండ్ బయట వాళ్ళది అవ్వచ్చు, కానీ మ్యానుఫ్యాక్చరింగ్ ఇదంతా కూడా మన భారతీయులు చేస్తున్నారు ఇక్కడ. ఆ రకంగా కూడా కొద్దిగా ఆలోచించవచ్చు కదా, సరే వాళ్ళవే మనం ఇక్కడ చేస్తున్నాం, మన మనం ఎందుకు చేసుకోకూడదు అని. ఈ స్వదేశీ నినాదాన్ని భ్రష్టు పట్టించడానికి ఎవరో ఒకళ్ళు ఎప్పుడప్పుడు ఉంటారు. అది డెఫినెట్గా అంత ఈజీ కాదు, హండ్రెడ్ పర్సెంట్ అంత ఈజీ అయితే కాదు. చాలా కష్టపడితే తప్ప మన బ్రాండ్లని మనం నిలబెట్టుకోవడం అనేది గ్లోబల్ మార్కెట్లో. మన వాళ్ళే అంటారు, ఏ లేదురా మన వాళ్ళు తయారు చేశారు కానీ పెద్ద అంత ఏం లేదు, మనకు బయటదే బెటర్, వాట్సాప్ లేదంటే ఇంకోటే వాడదామని. అన్ఫార్చునేట్లీ వాట్సాప్ని వాడక తప్పని పరిస్థితి ఇప్పుడు. ఎందుకంటే కాంటాక్ట్స్ అన్నీ కూడా దాదాపు ఒక రెండు మూడు వేల కాంటాక్ట్స్ ఉన్నాయి. ఆరట్పైలోకి వెళ్ళి చూసుకుంటే కాంటాక్ట్స్ వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఉన్నటువంటి వాళ్ళు యూజ్ చేస్తున్న వాళ్ళు అనేది చూస్తే మహా అయితే ఒక నూట యాభై రెండు వందల మంది ఉన్నారు. అందులో అసలు మీడియాకి సంబంధించిన వాళ్ళు అయితే చాలా తక్కువగా కనిపిస్తున్నారు. ఎస్, రఘురామకృష్ణరాజు గారు కూడా డిప్యూటీ స్పీకర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్, ఆయన కూడా arattai app use చేస్తున్నారు. ఒక ఎనిమిది గంటల క్రితం యాక్టివ్గా ఉన్న స్టేటస్ కూడా కనిపిస్తుంది. ఇలా చూసుకుంటే ఇంకెవరున్నారు? ఎస్, మీడియా పాలిటికల్ సర్కిల్లో ఉన్నటువంటి వాళ్ళు చాలా తక్కువగా ఉన్నారు. మెల్లమెల్లగా యూజ్ అవుతుంది, మెల్లమెల్లగా యూజ్ చేసుకుంటూ వెళ్తారు తప్ప ఇమ్మీడియట్గా ఒకే రోజు వంద కోట్ల మంది దీనికి షిఫ్ట్ అయిపోవాలి అంటే సర్వర్లు పాడైపోతాయి. మొన్న అందరూ డౌన్లోడ్ చేయడం మొదలెట్టేసరికి సర్వర్ డౌన్ అయింది. సో కెపాసిటీ పెంచుకుంటూ వెళ్తున్నప్పుడు వాళ్ళని మెల్లగా మనం ప్రోత్సహించాలి, అంతేగాని దానికి ఏదో రాజకీయ రంగు పులిమేసి ప్రతిదీ రాజకీయం చేయడం అనేది మాత్రం తప్పు. అన్ఫార్చునేట్లీ ఎస్, మనం భారతీయులం కదా, ప్రతి దాంట్లోనూ రాజకీయాన్ని చొప్పించడం అనేది కామన్ మనకి. ఇదే వేరే వాడు ఎవడన్నా చేశాడంటే, అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను, ఎవరిని కించపరచడం అని కాదు. నా వరకు ఫోన్ ఏంటంటే ఓకే ప్రాసెసర్ బాగుందా, మీడియాలో పనిచేస్తాం కాబట్టి ఇమ్మీడియట్ రెస్పాన్స్ ఇవ్వడానికి, కాల్స్ మాట్లాడడానికి, లేదంటే యూట్యూబ్లో వీడియోలు చూస్తాం రెస్పాండ్ అవుతాం. అలాగే ఈ social media apps, Facebook, Twitter, whatever it may be, అలాగే న్యూస్ అప్లికేషన్స్, వీటిని ఇమ్మీడియట్గా చూసి న్యూస్ని టైప్ చేసి ఇవ్వడానికి ఇది మాత్రమే నాకు ఫోన్ అంటే. It's never be a luxury, బ్రాండ్తో నాకు సంబంధం లేదు. ప్రాసెసింగ్ స్పీడ్ బాగుందా, స్పీడ్ బాగుందా లేదా, హ్యాంగ్ అవ్వకుండా ఉందా లేదా, ఇది ఒక్కటే ఆలోచిస్తా. ఇండియా మొబైల్స్ ఏవైతే ఉన్నాయో ఇండియన్ మార్కెట్లో మన వాళ్ళు తయారు చేసేటువంటివి, అంటే ఇప్పుడు లావా వాళ్ళు వస్తున్నారు అన్నారు కానీ దాని మీద కూడా ఇంకా కొంచెం కంప్లైంట్లు ఉన్నాయి అని అంటున్నారు. సో అత్యవసర పరిస్థితుల్లో ఏది ఉంటే అది వాడుకోవాలి. మన వాళ్ళు ఏంటి కొత్తగా ఇంకో భాష్యం చెప్తారు, ఐఫోన్. ఈవెన్ అది మేక్ ఇన్ ఇండియా అయినా కూడా ఐఫోన్ అది ఉంటేనే, ఫోన్ అంటే ఐఫోన్ ఒక్కటే, ఇంకా వేరే ఫోన్ ఏది లేదు. ఐఫోన్ అదొక లగ్జరీ, అదొక స్టేటస్ సింబల్. ఏముంది దాంట్లో వాడడానికి, ఏం చేయడానికి? సినిమాలు తీసేవాళ్ళు ఉంటారు, పెద్ద పెద్ద కెమెరాలు అవసరం లేకుండా కొంచెం క్రియేటివ్గా ఏదైనా చేయాలంటే ఈ ఫోన్ తోటి ఆ కెమెరా క్వాలిటీ అది బాగుంది కాబట్టి దాంతో చేస్తామని అంటారు. అంటే యూసేజ్ని బట్టి వాళ్ళకి. ఇంకా గేమింగ్, గేమ్స్ ఆడేవాళ్ళు, నేను ఎక్కువ మాట్లాడిన వాళ్ళ గురించి, నేను తప్పు పట్టిన అలా అని రైట్ అని కూడా నేను అన్నాను, నేను ఎక్కువ మాట్లాడను. ఇలాగా ఎవరికి వాళ్ళకు ఉంది. ఇండియా ప్రోడక్ట్స్ని మనం వాడదాం, ఇండియన్స్ మనం తయారు చేసుకునేటువంటివి మనం వాడదాం, లోకల్ ప్రోడక్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని వాడదాం. మన దేశాన్ని మనమే అభివృద్ధి చేసుకోవాలి, పక్కవాడెవడో వచ్చి అభివృద్ధి చెయ్యడు. అది దశల వారీగా వెళ్తుంది, వెళ్ళనిద్దాం, ముందుకు తీసుకెళ్దాం. అంతేగాని ఆదిలోనే హంసపాద్ అన్నట్టుగా ముందుగానే వచ్చేసి ఆ శ్రీధర్ తయారు చేశాడా, తమిళోడు రా, సాంబార్ తాగి సాంబార్ తినేసి శుభ్రంగా ఏదో చేసి ఉంటాడు, ఏముంది అలాగే ఉంటుంది అది కూడా, ఇలాంటి మాటలొద్దు. దాన్ని తీసుకొచ్చి మళ్ళీ రాజకీయాలు పెట్టి అది బీజేపీది, కాంగ్రెస్ది, ఇంకో పార్టీది, ఇంకో పార్టీది అని చెప్పి పెట్టాల్సినటువంటి అవసరం లేదు. సో స్వదేశీ నినాదాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి అంటే ఈ వెనక్కి లాగేటువంటి బ్యాచ్ని ముందు కూర్చోబెట్టి కౌన్సిలింగ్ ఇవ్వాలి. ఏమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.